చల్లగా చలిలో వచ్చిన ఫుల్ చెమటలు పట్టినాయి. సో నేనైతే మార్నింగ్ వాకింగ్ అయితే వస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. సో ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలా? అందులో నేను ఉండాలా? సో మార్నింగ్ అయితే వాకింగ్కి వచ్చిన. ఇప్పుడు ఒక టైం వచ్చేసి 5 అయిందనమాట. సో 5 o'clockకి నేను టోల్ గేట్ దగ్గర ఉన్నా. చూస్తారా? ఇంకా టోల్ గేట్ చూడండి ఒకసారి. ఇది toll gate. So early morning walking అయితే వస్తాను అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అక్కడ టోల్ గేట్ వరకు వస్తే ఇట్లా రౌండ్ చేసుకొని వెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ నుంచి ఒక రౌండ్ వేసుకొని వెళ్ళిపోతా డైలీ. సో నా వ్లాగ్స్ ఎంతమంది చూస్తారు ఫ్రెండ్స్? అంటే ఈ సెకండ్ వ్లాగ్. సో నిన్న ఒకటైతే ఫస్ట్ వ్లాగ్ పెట్టిన. సో నా వ్లాగ్స్ ఎవరైనా చూస్తూ ఉంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే మీకు జస్ట్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలని చాలా ఆశ. ఒక 2 years నుంచి చేస్తున్నా, అస్సలు వ్యూస్ రావట్లేదు. అలాగే నాకు సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్, మీ సపోర్ట్. మీ సపోర్ట్ అంటే ఏం లేదు, జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోకి లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకైతే చిన్న ఆశ, యూట్యూబ్లో మనం కూడా ఒక మెంబర్లా ఉండాలని. చూస్తున్నాం కదా చాలామంది వీడియోస్, చాలామంది అయితే వీడియోస్తో బాగా వైరల్ అవుతున్నారు. సో మనం కూడా ఎందుకు మనం ఒక ఛానల్ పెట్టుకొని మన వీడియోస్, మన లొకేషన్స్ ఎందుకు చూపెట్టద్దు అని అయితే ఎప్పటి నుంచో వ్లాగ్ చేస్తున్నా, కానీ అసలు వర్కౌట్ అవ్వట్లేదు అనమాట. సో ఎక్కువ పోవట్లేదు వ్యూస్. సో మీరైతే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు అన్నీ తెలంగాణ నుంచి ఉంటాయి. తెలంగాణ హైదరాబాద్ పక్కన అనమాట. హైదరాబాద్ పక్కన ఒక చిన్న పల్లెటూరు. సో అక్కడ నుంచి అయితే నేను వీడియోస్ పెడతా ఉంటాను. ఇప్పుడు టైం చూడు 5:27 అవుతుంది. సో నేనైతే మార్నింగ్ వాకింగ్ అయితే వస్తున్నాను. సో నేను ఒక విషయం చెప్పాలి. నిన్న ఒక వీడియో చూసిన అనమాట. అంటే మనం చూసింది కూడా నమ్మకూడదు అని ఎందుకు అనిపించింది అంటే, నిన్న ఒక వీడియో చూస్తే ఫోన్ మెమరీ ఫుల్ అయిపోతే మీరు నేను చెప్పిన సెట్టింగ్స్ అన్నీ చేసుకోండి, మీ మెమరీ అంతా ఫోన్ మెమరీ అంతా ఎంటీ అయిపోతుంది. సో మళ్ళీ మీకు ఇంకా ఎక్కువ స్పేస్ వస్తుందని చెప్పిండు అనమాట. ఎంటీ అయిపోతుందని చెప్పలే, అయితే ఎక్కువ స్పేస్ వస్తుంది అని చెప్పిండు అనమాట. సో ఎవరికైనా ఆశ ఉంటుంది కదా. సో నేనేం చేసిన అంటే నిజంగానే కావచ్చు అని చెప్పేసి వాడు ఫోన్ పక్కన పెట్టేసుకొని నా ఫోన్లో వాడు చెప్పిన సెట్టింగ్స్ అన్నీ చేస్తూ పోయినా. సెట్టింగ్స్ అన్నీ చేస్తూ పోతే ఏమైందంటే లాస్ట్కి నా ఉన్న యాప్స్ మొత్తం బాయ్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నా ఫోన్లో ఎన్ని యాప్స్ అవుతున్నాయో అన్ని యాప్స్ అన్నీ పోయినాయి అనమాట.
మళ్ళీ తిరిగి నేను ఫోన్ చూసుకుంటే అసలు ఈ ఒక్క యాప్ లేదు. అమ్మ అప్పుడు అనిపించింది, వామ్మో ఇలాంటి నిజంగా చూసినా కానీ నమ్మొద్దు, ఎందుకు వచ్చిన ఫ్రెండ్ రా నాయన అనుకున్నా. అందుకని మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఇన్స్టాల్ చేసుకున్నా. కొన్నిట్లకైతే పాస్వర్డ్లే మర్చిపోయినా. సో నాకు అలా చూసింది కూడా నమ్మొద్దురా బాబు అనిపించింది ఫ్రెండ్స్ అప్పుడు. సో మీకు కూడా ఎప్పుడైనా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందా? జరిగే ఉంటుంది. ఎందుకంటే మెమరీ కార్డ్ మేము ఫోన్లో మెమరీ పెరుగుతుందంటే ఎక్స్ట్రా వస్తుందంటే ఎవరికైనా ఆశ కదా. సో ఇలాంటివి ఎవరు చూసినా కానీ నమ్మకండి, ఓకేనా? చల్లగా చలిలో వచ్చిన ఫుల్ చెమటలు పట్టినాయి. ఇగో మార్నింగ్ వాకింగ్కి వచ్చా కదా, అయితే ఒక అరగంట సేపు కొన్ని ఎక్సర్సైజులు చేసుకుని ఉంటాను అనమాట ఇక్కడ ఒక పక్కన ప్లేస్లో. సో ఫుల్గా చెమటలు అయితే పట్టేసింది చూడండి. ఇప్పుడు టైం వచ్చి 6:30 అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికైనా నచ్చుంటే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.